తెలుసు మనకు ట్వంటీ సిక్స్త్ నైట్న రిజ్రా నాయకు వాళ్ళు హాస్ని మర్డర్ ఒకటి రిపోర్ట్ అయ్యింది సో ఈ ఆ రోజు నైట్ పార్లపల్లి విడల్ మండలకి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళి కని వస్తున్నప్పుడు సో ఈ అండర్ బ్రిడ్జ్ దగ్గర నేను వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ మెట్ర సైడ్ రెండు వెహికల్స్ అడ్డం పెట్టి ఒక టెన్ మెంబర్స్ దాకా సీన్లో ఉండి ఆమెని మర్డర్ చేయడం జరిగింది సో ఇప్పటి వరకు దీంట్లో మొత్తం పదిహేను మంది ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేసాం సో ఈరోజు మనం పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది మిగతా ముగ్గురు మనకు అవుట్ ఉన్నారు వాళ్ళని కూడా వెరీ స్కూల్ అరెస్ట్ చేస్తాం దీని మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూపుల మధ్య అంటే ఎదైతే ఈ విజిరా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమే లేకుంటే ఆధిపత్య పోర్టుమని చెప్పేసి జరిగినది దీన్ని సో ఈ ఆధిపత్య పోర్టులో ఎవరైతే ఉన్నారో అలైకే అని చెప్పేసి సో ఆమె ఇప్పుడేగా ఆమె సెటిల్మెంట్ చేసినప్పుడు ప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఏ మనకు ఏమన్నా ఎవరైతే ఉన్నారో అతనికి అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రాడ్యుయేషన్ అయిన దాన్ని అతనికి దాన్ని ఇటిలైట్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను సో ఆమె మదర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది వన్ వీక్ నుంచి ప్లాన్ చేసుకున్నారు సో ఆమె ఎక్కడికెళ్ళిందో వాళ్ళు చేసుకోవడం జరిగింది సో ఆల్స్ ట్వంటీ సిక్స్త్ నైట్ సో ఆమె ప్రోగ్రామ్ చూసుకొని చూసుకొని వస్తున్నప్పుడు మదర్ చేయడం జరిగింది సో మటన్ మన స్నాక్ అరౌండ్ టెన్ ఓ క్లాక్ జరిగింది బై మార్నింగ్లో మనం ఎవరు చేసేదని చెప్పేసి మనం ఐడెంటిఫై జరిగింది టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కన్నా మనం ఐడెంటిఫై జరిగింది దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఛాన్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి మనం ఈ ట్వంటీ ఈ జరిగినప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి అంటే చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయి సో అలాంటివి ఎలా వాటికి ఎలాంటిలాంటి స్కోప్ ఇవ్వకోకుండా పోలీసుల మీద ఎలాంటి ఎలిగేషన్ లేకుండా కోసం మనం టైం తీసుకొని అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ అక్కడనే మనం ఈ కేసులో ముద్దాయి చూపించడం జరిగింది దీంతో డిఎస్పీ గారు పర్సనల్గా మార్డర్ చేస్తూ వాళ్ళ సభ్యులకు సంబంధించిన సిఐస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం ఇది చేయడం జరిగింది మిగతా ముగ్గురు ముద్దాయిలను మనం వేరేసుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడం సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముద్దాల్గా ఫామ్ అయ్యి లాంగ్ ఆర్డర్లోకి ఏదైనా స్టేట్గా తీసుకుంటామని చెప్తే మాత్రం ఎవరిని ఎక్స్ప్రే చేసే ఉండదు సో ప్రతి ఒక్కరు లాబైడింగ్గానే ఉండాలి ఎవరైనా లా డాక్టర్ కానీ ఏదైనా పీస్ డిస్టిక్లో ఏదైనా మనం డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం వాళ్ళని ఎక్స్పే చేసే ఉండదు సో ఎక్సైజ్ చూసుకుంటూ డేస్ కూడా చెప్తున్నాను సో మీ ఏరియాస్లో ఎవరైనా ఇలాంటి రోడ్ ఏరిమెంట్స్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మాటలు చేయడం అని చెప్పడం జరిగింది తర్వాత ఎస్పెషలీ మనకు మోర్ యాక్టివ్ ఉన్న రోడ్ ఏరిమెంట్స్ కూడా ఎస్హెచ్ఓస్కి మనం టాస్క్ ఇవ్వడం జరిగింది వాళ్ళు వాళ్ళ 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 ఏరియాస్లో ఉన్న యాక్టివ్ ప్రౌడ్ ఎలిమెంట్స్ వాళ్ళ పర్సనల్ మానిటర్ చేయాలి వాళ్ళ యాంటీసిడెంట్స్ వాళ్ళు ఏం చేస్తున్న వెరిఫై చేయడం వెరిఫై చేయడం చెప్పడం జరిగింది సో వాళ్ళ ఏరియాలో ఏం జరిగితే మాత్రం కాన్సన్ ఎస్హెచ్ఓ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం ఎవరిని ఏదైనా ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ యాక్టివిటీస్ చేస్తామంటే మాత్రం ఎవరిని మనం దీని విషయంలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మనం ఎవరెవరైతే ఇంకా ఇన్వాల్వ్ అవుతారు అని కూడా మనం కన్విన్షన్ లో వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టు మనం ఐడెంటిఫై చేస్తాం ప్రజెంట్ అయితే మనం మెయిన్ ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయ్యారు దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మిగతా ఎవరైనా ఉన్నారో వాళ్ళని మనం యాడ్ చేస్తాం యాడ్ చేసుకోవడం మనకు స్కోప్ ఉంటుంది ఇక్కడతోనే పదిహేను మంది మనకి ఎంత మనం చెప్పట్లేదు మిగతా వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం యాడ్ చేస్తాం